రష్యా, ఆ దేశ మిత్రదేశం బెలారస్ రెండో విడత అణ్వాయుధ డ్రిల్స్ నిర్వహించాయి. ఉక్రెయిన్తో యుద్ధం కొనసాగుతున్న వేళ పశ్చిమ దేశాలు జెలెన్స్కీ సైన్యానికి సాయం చేయకుండా హెచ్చరించేందుకు ఈ విన్యాసాలు చేస్తున్నట్లు రష్యా తెలిపింది. అణ్వాయుధ విన్యాసాలకు సంబంధించిన దృశ్యాలను విడుదల చేసింది.
రష్యా తన మిత్రదేశం బెలారస్ మరోసారి సంయుక్తంగా టాక్టికల్ అణ్వాయుధాలతో విన్యాసాలు నిర్వహించాయి. రెండు దేశాలకు సంబంధించిన నావికాదళ సిబ్బంది అణు వార్హెడ్లను మోసుకెళ్లే యుద్ధ నౌకలతో డ్రిల్స్ చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలను రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. విన్యాసాల్లో భాగంగా ఇరు దేశాల బలగాలు క్షిపణి వ్యవస్థతో కూడా డ్రిల్స్ నిర్వహించాయని రష్యా సైన్యం ఓ ప్రకటనలో తెలిపింది. రష్యా ఫెడరేషన్పై కొన్ని పశ్చిమ దేశాల నేతలు రెచ్చగొట్టే ప్రకటనలు, బెదిరింపులు చేయడంతో వాటికి ప్రతిస్పందనగా విన్యాసాలు నిర్వహించినట్లు పేర్కొంది. ఉక్రెయిన్లో తమ దళాల మోహరింపును తోసిపుచ్చలేమని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ వ్యాఖ్యానించడం, అమెరికా, ఇతర నాటో దేశాలు తాము ఉక్రెయిన్కు సరఫరా చేసిన ఆయుధాలను రష్యాపై ప్రయోగించడానికి అంగీకరించడం వంటి చర్యలపై రష్యా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ విన్యాసాలు నిర్వహించింది. గత ఏడాదే కొన్ని వ్యూహాత్మక అణ్వాయుధాలను మిత్రదేశం బెలారస్కు రష్యా తరలించింది. ఉక్రెయిన్ సహా నాటో దేశాలతో బెలారస్ సరిహద్దు కలిగి ఉంది. సాధారణంగా టాక్టికల్ అణ్వాయుధాలలో స్వల్ప శ్రేణి క్షిపణుల కోసం ఎయిర్ బాంబులు, వార్ హెడ్స్ ఉంటాయి. యుద్ధక్షేత్రంలో వినియోగించేందుకు ఫిరంగి ఆయుధాలు ఉంటాయి. సాధారణంగా అవి వ్యూహాత్మక ఆయుధాల కంటే తక్కువ శక్తిమంతమైనవి. ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు మోసుకెళ్లే భారీ వాటర్ హెడ్లు నగరాలను పూర్తిగా ధ్వంసం చేసేందుకు వినియోగిస్తారు. అయితే రష్యా యుద్ధక్షేత్రంలో వినియోగించే అణ్వాయుధాలు రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్ నగరాలపై అమెరికా వేసిన 2 అణుబాంబుల కంటే చాలా శక్తిమంతమైనవని రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు.